Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles అండి. నేను శ్రావణ మాసం కోసం అయితే టూ శారీస్ అయితే తీసుకున్నాను. అవి మీతో షేర్ చేసుకుందామని వీడియో స్టార్ట్ చేశాను. ఇవి కూడా నేను సంధ్య దగ్గరే తీసుకున్నాను. వన్ బై వన్ చూసేద్దాం. ఫస్ట్ శారీ వచ్చి ఈ బెనారస్ జార్జెట్ అండి. ఈ కలర్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను, కానీ మంచి ఎల్లో అండి. ఇందులో శారీ ఎలా కనిపిస్తుంది అనేది నాకు తెలీదు. మస్టర్డ్ ఎల్లో, బాందిని ప్రింట్ వచ్చింది, బ్రౌన్ బాందిని డిజైన్ చాలా బాగుంది శారీ అయితే, కట్టుకుంటే ఇంకా బాగుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది, కానీ దీనికి వేరే కాంట్రాస్ట్ బ్లౌజ్ పేర్ చేస్తా అనుకుంటున్నా. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలానే ఉంటుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, Uppada screen print sari. Silver weaving, silver border వచ్చింది. మొత్తం ఇట్లా స్క్రీన్ ప్రింట్ స్క్రీన్ ప్రింట్ అండి. మొత్తం ఇలా వచ్చి పక్షులు వచ్చాయి. వీటికి నేను టాజిల్స్ వేయించాను, చాలా బాగా వేసింది. ఇక్కడ ఒక టైలర్ సుజాత అని. పళ్ళు ఇలా వచ్చింది, బ్రౌన్, డార్క్ చాక్లెట్ బ్రౌన్ అండి. మొత్తం శారీ మొత్తం ఇలానే ఉంటుంది. పైన ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది, కింద ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇది కూడా నేను సంజయ్ దగ్గర తీసుకున్నాను శారీ. దీని బ్లౌజ్ సింపుల్గా కుట్టించానండి, కొంచెం ప్యాటర్న్ పెట్టించాను. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వేయించాను. ఇలా డిజైన్ ఇలా పెట్టింది శారీలో వచ్చిన క్లాత్ తోటి తను. హ్యాండ్స్కి కూడా. ఈ రెండు శారీస్ అయితే నేను సంధ్య దగ్గర తీసుకుని, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, యాడ్ చేస్తే ఎవరికైనా కావాలంటే సంధ్య నెంబర్కి కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. ఇవి నా కోసం శ్రావణ మాసం కోసం తీసుకున్న శారీస్ అండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching. Please support me.